రాష్ట్రంలో మరో 1,21,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు SIPB ఆమోదం తెలిపింది. 10 సంస్థలు సమర్పించిన ప్రతిపాదనలకు పచ్చజెండా ఊపింది. పెట్టుబడులు కార్యరూపం దాల్చే వరకు వెంటపడాలన్న సీఎం ప్రజాప్రతినిధులు, అధికారులు మరింత వేగంగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు.
అసెంబ్లీలోని ముఖ్యమంత్రి చంద్రబాబు ఛాంబర్లో సమావేశమైన state investment promotion board SIPB రాష్ట్రంలో పెట్టుబడులు పెడతామని వివిధ సంస్థలు సమర్పించిన ప్రతిపాదనలకు ఆమోద ముద్ర వేసింది. నాయుడుపేటలో ప్రీమియర్ ఎనర్జీస్ 1742 కోట్ల పెట్టుబడితో 2000 ఉద్యోగాలు కల్పించే ప్రతిపాదనకు ఆమోదం తెలిపారు. కడప జిల్లాలో 2883 కోట్లతో నెలకొల్పే దాల్మియా సిమెంట్స్ కు పచ్చజెండా ఊపారు. ఇక విశాఖలో 1500 కోట్ల పెట్టుబడితో లులు గ్లోబల్ ఇంటర్నేషనల్ ఏర్పాటుకు అంగీకారం తెలిపారు. చిత్తూరు జిల్లా శ్రీ సిటీలో 25,000 కోట్ల పెట్టుబడితో 50,000 ఉద్యోగాలు కల్పిస్తామంటూ Satyavedu reserve Infracity private limited సమర్పించిన ప్రతిపాదనకు ఆమోదం తెలిపారు. దాదాపు 58,469 కోట్ల పెట్టుబడితో 13,000 ఉద్యోగాలిస్తామన్న ఇండోసోల్ సోలార్ ప్రైవేట్ లిమిటెడ్ కు అంగీకారం తెలిపారు. Balaji action Buildwell private limited సంస్థకు చెందిన 1175 కోట్ల రూపాయల పెట్టుబడికి అంగీకరించారు. అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో APNGEL Harit Amrit limited సంస్థ 22,000 కోట్ల పెట్టుబడితో 8,300 ఉద్యోగాలు కల్పిస్తామన్న ప్రతిపాదనకు పచ్చజెండా ఊపారు. అన్నమయ్య, కడప జిల్లాల్లో green energy ventures India private limited కు చెందిన 8,240 కోట్ల పెట్టుబడికి ఆమోదముద్ర వేశారు. మేఫెయిర్ బీచ్ రిసార్ట్ సంస్థ 400 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేసే కన్వెన్షన్ సెంటర్ కు అంగీకరించారు. 250 కోట్లతో ఒబేరాయ్ విలాస్ రిసార్ట్ ఏర్పాటుకు పచ్చజెండా ఊపారు. మొత్తం 10 కొత్త ప్రాజెక్టుల ద్వారా 1,21,659 కోట్ల రూపాయల పెట్టుబడులు, 80,104 మందికి ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం తెలిపింది. గత 3 SIPB సమావేశాల్లో ఆమోదించిన ప్రాజెక్టుల పురోగతిని సీఎం ఆరా తీశారు. పెట్టుబడులు కార్యరూపం దాల్చేదాకా ఆయా సంస్థల వెంటపడాలని సూచించారు. ఒప్పందాలు చేసుకున్న సంస్థలకు వేగంగా అనుమతులివ్వడంతో పాటు పనులు మొదలుపెట్టేలా చూడాలన్నారు. ఈ విషయంలో మంత్రులు, అధికారులు మరింత వేగంగా పనిచేయాలని, అప్పుడే ఏటా పురోగతి కనిపిస్తుందన్నారు. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో MSME పార్కులు నెలకొల్పాలన్న సీఎం పైలట్ ప్రాజెక్టుగా మొదట 26 జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. నెలలోగా 5 చోట్ల రతన్ టాటా ఇన్నోవేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు.